Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. మా సార్ అయితే ఆంజనేయ స్వామి మాల అయితే వేసుకున్నాడు. సో మాల విరమణకై మేమైతే కొండగట్టుకైతే వెళ్ళాము. సో మేమైతే గుట్టపైకి అయితే ఎక్కుతున్నామన్నమాట. వెహికల్స్ అయితే గుట్టపైకి అయితే అలో చేయడం లేదు, ఎందుకంటే జయంతి కారణంగా వెహికల్స్ అయితే గుట్టపైకి అయితే వెళ్ళడం లేదండి. సో మేమైతే ఒకరినైతే కార్ అయితే లిఫ్ట్ అడిగి వచ్చాము. కానీ అతనైతే మధ్యలోనే ఆపేశాడు. మేమైతే మధ్యలోనే దిగాల్సి వచ్చిందన్నమాట. సో అక్కడి నుంచి మేమైతే ఒక హాఫ్ కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వెళ్ళాము. మా పిల్లలైతే గుట్టపైకి అయితే ఎక్కడానికి చాలా ఇబ్బంది పెడతారని అయితే అనుకున్నాను. కానీ ఆ దేవుని దయ వల్ల అయితే చాలా ఈజీగా ఎక్కేశారు. నాకే కొంచెం మోస వచ్చినట్టు అయింది, అంతేగాని మా పిల్లలైతే చాలా ఈజీగా ఎక్కేశారు. చూడండి, గుట్టపైకి ఎక్కేటప్పుడు అయితే మనకి కొంచెం మొసొచ్చినట్టు అవుతుంది, కానీ గుట్ట దిగేటప్పుడు మాత్రం ఈజీగా దిగవచ్చు. కానీ దిగేటప్పుడు అయితే ఆ దేవుని దయ వల్ల అయితే వెహికల్స్ అయితే ఉన్నాయన్నమాట. లేకపోతే ఆ ఎండకి అస్సలు దిగేటోళ్ళమే కాదన్నమాట, వెయిటింగ్ చేయాల్సి వచ్చేది. చూడండి, మేమైతే ఆగుకుంటూ మధ్య మధ్యలో కూర్చుండుకుంటూ అలా వెళ్ళామన్నమాట. లేకపోతే మా పిల్లలైతే ఏమి ఇబ్బంది పెట్టలేదు, కానీ నాకే కొంచెం అలసట వచ్చిందన్నమాట గుట్ట ఎక్కడానికి. అందుకని మధ్య మధ్యలో కూర్చుండుకుంటూ వెళ్ళాము అలా. చూడండి, మేమైతే అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. కానీ ప్రకృతిని చూస్తే నాకైతే చాలా బాగా అనిపించింది. ప్రకృతి అయితే ఆ చెట్లని చూస్తే నాకైతే చాలా బాగా అనిపించింది. వెహికల్స్లో వెళ్ళే కంటే ఇలా నడుచుకుంటూ వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది. మనకి కూడా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనేది వస్తుందన్నమాట. టైం వచ్చేసి 7 అలా అవుతుందన్నమాట. మేమైతే మార్నింగే బయలుదేరాము కొండగట్టుకైతే. మార్నింగే వెళ్ళాము కాబట్టి మాకైతే ఎండ అంతగా అనిపించలేదు. కానీ ఇంకా కొంచెం 10 అలా అయ్యేసరికి అయితే ఎండ అయితే చాలా కొట్టింది ఆ రోజైతే. వచ్చేటప్పుడైతే ఎండ అయితే చాలా విపరీతంగా కొట్టిందన్నమాట. ఆ రోజే చాలా ఎండ అయితే చాలా ఉంది ఆ రోజు మాత్రం. మేమైతే చెప్పులు అయితే వేసుకెళ్ళలేదన్నమాట, ఎందుకంటే స్వామి కాబట్టి మేమైతే పిల్లలకు కూడా చెప్పులు అయితే వేసుకోలేదు, పిల్లలు కూడా వేసుకోలేదన్నమాట. కానీ వచ్చేటప్పుడైతే పిల్లలైతే కొంచెం ఇబ్బంది పడ్డారు, ఎందుకంటే చెప్పులు వేసుకోలేదు కాబట్టి. చూడండి, మేమైతే గుట్టపైకి అయితే ఎక్కేసాము. మా పిల్లలైతే ఎంత ఇబ్బంది పెడతారేమో అయితే అనుకున్నాను, కానీ ఆ దేవుని దయ వల్ల అయితే ఇబ్బంది అయితే ఏమీ పెట్టలేదు. చాలా ఈజీగా అనిపించింది kondagattu దర్శనం మాత్రం. ఎందుకంటే జయంతి రోజు వెళ్ళాము కాబట్టి స్వాములు చాలామంది ఉంటారు కాబట్టి పిల్లలైతే ఎంత ఇబ్బంది పెడతారేమో అనుకున్నాను, కానీ చాలా ఈజీగా అయితే వెళ్ళారన్నమాట. అంతకుముందు ఒకసారి వెళ్తే మా పిల్లలైతే లైన్లో అయితే ఎత్తుకో ఎత్తుకో అని చాలా ఇబ్బంది పెట్టారు. నేను దానికోసమే చాలా భయపడ్డాను, మళ్ళీ ఎత్తుకో ఎత్తుకో అంటారేమో అని. కానీ ఏమీ అనలేదు, ఆ దేవుని దయ వల్ల అయితే ఈజీగా అయిపోయింది దర్శనం అయితే. చూడండి, ఫుల్ రష్ అయితే ఫుల్గా ఉంది. రష్ అయితే మేమైతే జయంతి రోజు వెళ్ళాము కాబట్టి రష్ అయితే ఫుల్గా ఉంది.
ఎండ కూడా స్టార్ట్ అయిపోయిందండి తొందరగానే. చూడండి, స్వాములు అయితే చాలామంది వచ్చారు. మేమైతే జయంతికి 1 డే తర్వాత అయితే వెళ్ళామండి. ఇంకా స్వాములు అయితే నెక్స్ట్ జయంతికి 2-3 డేస్ తర్వాత కూడా మాల అయితే విరమణ చేస్తారంట. మేమైతే నెక్స్ట్ డే అయితే వెళ్ళామండి జయంతికి. చూడండి, అయినా కానీ చాలామంది ఉన్నారు స్వాములు అయితే. ఒక 2-3 డేస్ దాకా మాల అయితే విరమణ చేస్తారంట. kondagattuలో ఇంత రష్ అయితే నేనైతే ఫస్ట్ టైం అండి చూడడం. ఎప్పుడైనా వెళ్ళి తొందరగా దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళం, కానీ జయంతి రోజు వెళ్తున్నాను కాబట్టి ఇంత రష్ అయితే ఉంది. నేనైతే జయంతి రోజు వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం. నాకైతే కొంచెం భయం అనిపించింది, లైన్లో అయితే ఎంత ఇబ్బంది పడతామో అని భయం అయితే అనిపించింది. ఈ జనాన్ని చూస్తే అయితే నాకైతే కొంచెం లైన్ ఎంతసేపు అవుతుందో అని అయితే అనుకున్నాను, కానీ ఒక 1 అవర్లోనే మాకు దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, మేమైతే గుట్టపైకి అయితే ఎక్కుతున్నాము. నాకైతే kondagattuలో అయితే ఈ ప్రకృతి వాతావరణం అయితే చాలా నచ్చుతుంది. ఈ గుట్టలు కానీ చెట్లు కానీ ఇక్కడైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది వాతావరణం అయితే.
అరే స్వామి, ఏం కాదు, హనుమాన్ చూసుకుంటాడు మనల్ని. సరే తీ స్వామి, ఏం కాదు, తగ్గుద్ది.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
చూడండి, ఇక్కడైతే చాలామంది స్వాములు శ్రీరామ జయరామ జయ జయ రామ అని ఆ దేవుని నామాన్ని స్మరించుకుంటూ వెళ్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. చూడండి, చాలామంది స్వాములు ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారు. కొంతమంది అయితే పాదయాత్ర చేసుకుంటూ కూడా వస్తున్నారు. పాదయాత్ర చేసుకుంటూ మధ్య మధ్యలో వంటలు చేసుకుంటూ మరి వస్తున్నారన్నమాట.
మేమైతే ఫస్ట్ అయితే స్నానం అయితే చేయడానికి వెళ్తున్నామండి. చూడండి, లైన్ అయితే ఇక్కడ నుంచి అయితే ఉంది, స్టార్ట్ అవుతుంది లైన్ అయితే. నేనైతే ఫస్ట్ టైం అండి ఇక్కడ నుంచి అయితే లైన్ పట్టడం అయితే. ఎప్పుడైనా డైరెక్ట్ గుళ్ళోకి వెళ్ళి లైన్ అయితే పట్టి దేవుని అయితే దర్శనం చేసుకునే వాళ్ళం. కానీ జయంతి సందర్భంగా అయితే లైన్ మాత్రం గుడి ఎంట్రన్స్ నుంచే స్టార్ట్ అయిపోయింది. చూడండి, రష్ అయితే ఫుల్ అయితే ఉంది. స్వాములు అయితే చాలామంది వచ్చారు. స్వాములు అయితే మేమైతే కోనేరుకి అయితే వెళ్తున్నామండి స్నానం అయితే చేయడానికి. చూడండి, లైన్ చూడండి ఒకసారి. చూడండి, మేమైతే కోనేరుకి అయితే వచ్చాము స్నానం అయితే చేయడానికి. ఇక్కడ చాలామంది స్వాములు అయితే విరమణ చేసి డ్రెస్సులు అయితే అక్కడనే వేశారన్నమాట. నాకైతే ఈ డ్రెస్సులన్నీ ఏం చేస్తారో అని నాకైతే డౌట్ అయితే వచ్చింది. మీకు తెలిస్తే కనుక కామెంట్ అయితే చేయండి, ఈ డ్రెస్సులను అయితే ఏం చేస్తారు అని. చూడండి, మా పిల్లలైతే స్నానం అయితే చేయడానికి దిగుతుర్రు. మా స్వామి కూడా స్నానం చేయడానికి అయితే దిగుతుండన్నమాట. చూడండి, జయంతి కారణంగా చాలామంది స్వాములు అయితే వస్తారు కదండి. వాటర్ని అయితే చేంజ్ చేస్తే బాగుండు కదా అని అయితే నాకైతే అనిపించింది. చూడండి, చాలామంది పిల్లలు కానీ పెద్దలు కానీ స్నానం అయితే చేస్తారు కదా. వాటర్ని అయితే చేంజ్ చేస్తే బాగుండు అయితే నాకైతే అనిపించింది అన్నమాట. చూడండి, డ్రెస్సులు అయితే కుప్పలు తిప్పలుగా ఎలా అక్కడ వేసారో చూడండి. వీటిని అయితే ఆ డ్రెస్సులను అయితే ముళ్ళల్లాగా కట్టుకొని తీసుకెళ్లారన్నమాట. మరి అవి ఏం చేస్తారో నాకైతే ఐడియా లేదు ఆ డ్రెస్సులను అయితే.
చూడండి, మా పిల్లలైతే ఒక్కొక్కరి తర్వాత చేయమని అయితే చెప్పాను, ఒకరి తర్వాత ఒకరు చేయమని అయితే చెప్పాను స్నానం అయితే. చూడండి, కొంతమంది పిల్లలైతే స్విమ్మింగ్ చేస్తున్నారు. మేమైతే కోనేరు అయితే కొత్తగా కట్టినప్పుడు అప్పుడు కూడా వీడియో తీశానండి. అప్పుడైతే వాటర్ అయితే ఫ్రెష్గా వైట్గా ఉండేవి. ఇప్పుడు చాలామంది స్వాములు వస్తారు కాబట్టి వాటర్ అయితే కొంచెం మురికిగా అనిపించినాయి. ఇక దేవుని భక్తితోని మనమైతే ఎలాగైనా స్నానం అయితే చేయాల్సిందే.
కొట్టు స్వామి నడు.
చూసారు కదండి ఎంత లైన్ అయితే ఉందో. ఎవరూ లేనప్పుడు మనం తొందరగా వెళ్ళి చేసుకునే దర్శనం కన్నా ఇలా చాలామంది ఉన్నప్పుడు కొంచెం కష్టమైన మనం ఇష్టంతో చేస్తే ఆ దేవుని దర్శించుకుంటే మనకి వచ్చే ఆనందమే వేరన్నమాట.
స్వామి ఇట్రా.
చూడండి, మేమైతే ఇదైతే బేతాళ స్వామి టెంపుల్ అన్నమాట.
వచ్చింది దర్శనం చేసుకున్నావు.
మేమైతే దర్శనం చేసుకున్న తర్వాత బేతాళ స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ కొంచెం తక్కువగానే ఉన్నారు జనాలైతే. చూడండి, మా పాప అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తుంది.
చిన్న స్వామి చూడు ఎట్లా, చిన్న స్వామి ఎవరికే చెప్తుందా?
ఆ దేవుని దయ వల్ల అయితే మా పిల్లలైతే ఏమి ఇబ్బంది అయితే పెట్టలేదన్నమాట.
చిన్న స్వామి ఉరికింది అక్కడ వాళ్ళు.
చూడండి, తొందరగానే అయిపోయింది దర్శనం అయితే. మేమైతే బేతాళ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మా స్వామి అయితే మాల విరమణకై వెళ్ళాడన్నమాట.
ఓ స్వామి, చిన్న స్వామి గిడ గిడ దా స్వామి.
ఏ అటకు చూడాలి, 12 1 గంటలు స్టార్ట్ చేస్తారట. తర్వాత నువ్వు రా స్వామి. ఏ అద్దా నువ్వు రా. తర్వాత తర్వాత దర్శనం.
స్వాములందరూ కూడా మీ దీక్షా కంకణాలు బయటకు వెళ్ళాక విప్పి తొట్టులలో వేయకుండా పక్కన వేయండి. మీ హనుమాన్ చాలీసా పుస్తకాలు ఏవైనా ఉన్నా కానీ.